పట్టణ ప్రజలకు, ముఖ్యంగా టూ టౌన్ ప్రజలందరికీ నమస్కారం. నిన్న మన మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు గారు ఈ ప్రాంతంలో, టూ టౌన్ ప్రాంతంలో పర్యటించి మా ప్రేమ్ సాగర్ మా ఎమ్మెల్యే గారి మీద విమర్శలు చేయడం జరిగింది. దానికి ఈరోజు మేము స్పందనగా దానికి కౌంటర్ ఇవ్వడానికి ఇవాళ ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఇవాళ ఈ టూ టౌన్ టూ టౌన్ ప్రాంతానికి మా మా నాయకులందరినీ పిలిపించి ఈరోజు దీని మీద స్పందించడం జరుగుతుంది. అసలు ఎమ్మెల్యేగా అంటే మాజీ ఎమ్మెల్యే గారిని నేను ప్రశ్నించదలుచుకున్నా, మీరు ఓ ఏ విధంగా ఓడిపోయారు అనేది ప్రజలే చెప్తారు మీకు. మీరు వచ్చి ఇప్పుడు డబ్బాలు కొట్టుకుందాం ఏదో చేద్దాం అనుకుంటే మసిపూసి మారకాయ మారడికాయ చేద్దామంటే అస్సలు ఒప్పుకోరు ప్రజలు. మీకు కొంచెం సిగ్గు మానం ఏదన్నా ఉన్నది అని అంటే అసలు మీరు బయటికి ఎట్లా వెళ్తారు, ప్రజలకు ఎట్లా ముఖం చూపిస్తారు అనేది మీ మీది మీకు సిగ్గుండాలి. ఈ అరవై ఫీట్ల రోడ్డు ఏ విధంగా నిర్మాణం జరిగింది? మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ కౌన్సిలర్లం, ముఖ్యంగా టూ టౌన్ ప్రాంత కౌన్సిలర్లు అందరం తిరుగుబాటు చేసి ఖచ్చితంగా టూ టౌన్లో ఉన్న మాస్టర్ ప్లాన్లో ఉన్న అన్ని రోడ్లు నిర్మాణం చేయాలని మేము వందల సార్లు మేము దాన్ని ధర్నా వరకు తీసుకుపోయి దాన్ని ప్రెషర్ పెడితే అది తప్పని పరిస్థితిలో మెడలు వంచి మీతోని మేము అది అప్పుడున్న గవర్నమెంట్తో మేము శాంక్షన్ చేయించడం జరిగింది. అది మా పోరాట ఫలితమే. మీరు ఇరవై సంవత్సరాలు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా మీరు ఎలాంటి పని చేయలేదు. టూ టౌన్లో ఒక్క డెవలప్మెంట్ వర్క్ చేసిన పాపన అవ్వలేదు. ఇక్కడ మాస్టర్ ప్లాన్లో ఐదు నుంచి ఆరు రోడ్లు ఉన్నాయి, ఏ ఒక్క రోడ్డు కూడా పూర్తి చేయ అసలు కనీసం మొదలు పెట్టలేదు, పూర్తి చేయలేదు. అలాంటిది ఈ ఇవాళ వచ్చి నేను చేయించిన అని చెప్తున్నారు. సిగ్గుండాల మాట చెప్పుకోవడానికి. ఇక్కడ శ్మశాన వాటిక చేస్తామన్నారు. తిలక్ నగర్లో చెరువు పక్కన శ్మశాన వాటిక చేయడానికి ఉన్నా అంటే అవకాశం ఉన్నా కూడా మీరు చేయలేదు. ప్లస్ ఇక్కడ ఉన్న వంద ఫీట్ల రోడ్డు దాదాపు పది పన్నెండు ఏళ్ళ నుంచి అక్కడ పడి ఉన్నది. మరి మీరే ఎమ్మెల్యేగా ఉన్నారు, మీ గవర్నమెంట్లోనే ఉన్నారు, కానీ ఇంతవరకు అది ఎందుకు అమలు చేయలేదో దానికి సమాధానం చెప్పాలి. ఇవాళ అరవై ఫీట్ల రోడ్డు నేను చేసినా అని చెప్పుకున్నా, అదే అరవై ఫీట్ల రోడ్డు రెండున్నర సంవత్సరాల క్రితం మొదలుపెట్టిన సో ఎక్కడైతే railway station back side Vinayaka temple నుంచి మొదలు పెడితే గాంధీనగర్ దాకా దానికి కూడా శంకుస్థాపన చేసినారు. అది ఇంకా అక్కడనే శంకుస్థాపన రాయబడి ఉన్నది. దాన్ని కొబ్బరికాయ కొట్టి రెండున్నర సంవత్సరాలు దాటిపోతుంది. మరి ఎందుకు మొదలు కాలేదు ఆ రోడ్డు? మరి అది దానికి సమాధానం చెప్పాలి. ఇవాళ అది మీరు చేసి మీరు మొదలుపెట్టి దాని మధ్యలో ఇడిచిపెట్టి వెళ్ళిపోతే మీకు చేత కాకపోతే ఇవాళ మా ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని త్వర త్వరితగతిన పనులు మొదలు పెట్టించి వెంటనే కా కాంట్రాక్టర్తో మాట్లాడి మొదలు పెట్టించి పనులు చేపిస్తుంటే మీకు ఓర్వలేక ఇలాంటి మాటలు బయటకు వచ్చి ఇంకా సిగ్గు లేకుండా అదే రోడ్డు మీద నడుచుకుంటే సిగ్గు లేకుండా చెప్పుకుంటారంటే మీరు ఎంత దిగజారిపోయారు అనేది తెలుస్తుంది. మీకు అసలు మూడో స్థానంలోకి పోయినారు అనే సంగతి మర్చిపోయారు మీరు. మూడో అంటే రెండో స్థానం కాదు, మీది మూడో స్థానము. అంటే మీరు ఎంత ఎంత దిగజారిపోయారు, సావు తప్పి కన్నులోటమైందండి. జస్ట్ డిపాజిట్ వచ్చింది అంతే, మీద డిపాజిట్ కూడా రాకపోయేది. అలాంటి పరిస్థితుల్లో మిమ్మల్ని పబ్లిక్ వ్యతిరేకిస్తే అట్లా తీసి పక్కన పెడితే ఇంకా సిగ్గు లేకుండా ఈ పనులు నేనే చేసిన, ఆ పనులు నేనే చేసిన, మరి పదేళ్ళు నుంచి అంతకుముందు పదేళ్ళు, తర్వాత గవర్నమెంట్ తెలంగాణ వచ్చినాక పదేళ్ళు, మరి అప్పుడు ఎందుకు ఆగిపోయింది? సరే ఆ వంద ఫీట్ల రోడ్డు ఎందుకు ఆగిపోయింది? మరి ఈ పదేళ్ళ నుంచి మీరు అదెందుకు చేయలేకపోయారు? అంటే మీ అధికార పార్టీ నాయకుల భూములు పోవద్దని దాన్ని తొక్కిపెట్టి ఇంకా సిగ్గు లేకుండా చెప్పి మీకు దమ్ము ఉంటే అది చేసి చూపియనుండేది.
ఏ ఏ పని కూడా ఒకటి చక్కగా చేయలే. ఇవాళ గవర్నమెంట్ స్కూల్స్ కానీ నియోజకవర్గం మొత్తంలో ఎన్ని పనులు రెండు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి ఒక్క రూపాయి సార్ తీసుకురా, మా ఎమ్మెల్యే గారు తీసుకురాలేదని చెప్పడానికి మీకు నోరెట్లా వస్తుందో అర్థమవుతలేదు. రెండు వందల రూపాయలు కో రెండు వందల కోట్లు శాంక్షన్ చేయించారు. నాకు తెలిసి మీ ఇరవై సంవత్సరాల చరిత్రలో అంత అమౌంట్ తీసుకొచ్చిన చరిత్ర లేదు మీది. మొత్తం ఇరవై సంవత్సరాల్లో ఆ రెండు వందల కోట్ల పనులు చేయించిన చరిత్ర లేదు మీది. జస్ట్ ఐదు ఐదు నెలలలో తీసుకొచ్చారు. ఇది మా ఎమ్మెల్యే గారి ఘనత, సిగ్గుండాల చెప్పుకోవడానికి. ఇలాంటి మా చిల్లర వ్యవహారాలు, చిల్లర చిల్లర విమర్శలు మానుకొని చక్కగా ప్రజల కోసం ఇంకేదన్నా ఉంటే ఆ ప్రజ పనిచేయండి. అదేవిధంగా ప్రతి ఎండాకాలం అంబలి కార్యక్రమం పెట్టేది కోడున్నదని అయినా కూడా రఘుపతిరావు ట్రస్ట్ ద్వారా పెట్టడం జరిగింది. మరి మీ ట్రస్ట్ ఎటు పోయిందో కనబడలే, మీ పెరగన్నం ఎటు పోయింది కనబడతలేదు. మరి మీ కాంట్రాక్టర్లు ప్రతి సంవత్సరం ఇచ్చేటోళ్ళు ఈయనన్నారా, లేకపోతే లేకపోతే మీ కంట్రోల్ షాప్లో ఇచ్చే బియ్యం ఈయనన్నారా? ఎందుకు ఆపేసిర్రో దానికి చెప్పుర్రు సమాధానం. మీరు అసలు సేవ చేయండి, పబ్లిక్ సేవ చేయండి, మళ్ళొకసారి ఏదైనా ముఖం చూస్తారు. లేదు అని అంటే ఇప్పుడు వచ్చిన అంటే డిపాజిట్ కాదు కదా, అసలు మీకు కనీసం నాకు తెలిసి వంద ఓట్లు దాటని పరిస్థితి వస్తుంది. దయచేసి అలాంటి మా మా మీద విమర్శలు మొదలు పక్కకు పెట్టి మీరు ఏమన్నా ప్రజలకు చేసేది ఉంటే చేసి ఆ తర్వాత మాట్లాడండి అని మీకు హెచ్చరిస్తున్నాను.